Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని పరిశీలించిన తిరుపతి జిల్లా బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీదేవి. శ్రీకాళహస్తిలోని మున్సిపల్ పురపాలక సంఘం కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ మరియు ఏడబ్ల్యూసి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పిస్తున్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీదేవి శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మహిళలను ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాల గురించి, కుట్టు మిషన్ శిక్షణపై అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశానుసారం బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ మరియు ఈబీసీ కులాలకు చెందిన మహిళలకు చేతి వృత్తులలో నైపుణ్యం ఉండాలనే ఉద్దేశ్యంతో టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలియజేశారు. ప్రతి నియోజకవర్గంలో మూడు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని వారు అన్నారు. సెంటర్కు 140 మందికి 90 రోజులు కాల వ్యవధిలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ట్రైనింగ్ అనంతరం మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. దీని వలన మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందని వారు తెలియజేశారు. మహిళలు మాట్లాడుతూ, తాము గృహిణిగానే కాకుండా సొంతంగా కుట్టు మిషన్ నేర్చుకోవడం వలన ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Girikumar, AE Tejaswi, MEPMA incharge Jayaramaiah, training incharge Vanisri, training టీచర్లు పునీతాదేవి, శ్రీలక్ష్మి, చరణ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటు మెప్మా ద్వారా చాలా జరుగుతూ ఉంటాయి. సో బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా అన్ని క్యాస్ట్ వాళ్ళకి చేశారు కాబట్టి మీరు 90 రోజులు క్రమం తప్పకుండా వచ్చి, ఏదైనా ఒకటి రెండు రోజులు అయితే ప్రాబ్లం లేదు, కానీ కంటిన్యూస్గా 3 రోజులు అయితే ఆబ్సెంట్ కాకూడదు. ఆబ్సెంట్ అయితే ఆటోమేటిక్గా పేరు డిలీట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఏదో 1 ఆర్ 2 డేస్ అయితే నో ప్రాబ్లం. ఈ 90 డేస్ కూడా వచ్చి ఫుల్ షేప్గా, అంటే మా బట్టలు మేము కుట్టుకో, పవర్ బిల్ మీరే కట్టాల్సి వస్తుంది. అది చెప్పండి.
దాన్ని వాష్రూమ్ అంటున్నారు కదా, దాన్ని అదే కౌంటర్.
ఓకేనా? మామూలుగా నామ్స్ ప్రకారం అయితే మీరే చేయాలి.
కౌంటర్ అదే.
వాటర్ ఒకటి ఇష్యూ. అది రోజు కనీసం అంటే మీరు ఐదారు క్యాన్స్ పెట్టాలి, అంటే ఒక సెషన్ ఐదారు క్యాన్స్ పెట్టాలి జనాలు ప్లస్ ఎండాకాలం. అది గీజర్ డ్యూటీనే సార్. అంటే వాటర్ చెప్పండి, ఎందుకంటే హెల్ప్ చేస్తున్నారు కదా అని ఎంతైనా మనం చేయించుకోవాలి. Okay, so all the best.
Madam మాట్లాడాల్సింది.
డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం డబ్బు అవసరం ఉన్నప్పుడు ప్రతిసారి ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా మన దగ్గర పాకెట్ మనీ
ఎప్పుడు కూడా మనం చదువుకున్న చదువు, నేర్చుకున్న విద్య, అది చేతి వృత్తి ఏదైనా సరే ఖచ్చితంగా మర్చిపోం. దానివల్ల మనకి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. మీరు అన్నట్టు మీకు బాగా యూజ్ అవుతుంది, ఫ్యామిలీ కూడా యూజ్ అవుతుంది.
పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుంది. ప్రతిసారి వాళ్ళకి డబ్బులు అడగకుండా, మనం ప్రతిసారి మగవాళ్ళ మీద ఆధారపడకుండా మన దగ్గర పాకెట్ మనీ అనేది చిన్న చిన్న పనైనా మనకి చాలా యూజ్ అవుతుంది.
ఖచ్చితంగా.
ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
ఇంకెవరైనా చక్కగా
ఇంకెవరన్నా మాట్లాడండి.
తీసుకుంటారు, అవునా?
మీడియాలో తీసుకున్నాం.
అయితే మా చిత్తూరు నుండి కూడా కాళహస్తి పంపించేస్తాం.
మేమే ఉన్నాం మేడం. మాకే 3 మంత్స్ ఆగితే మా మేడం మాకే ధైర్యంగా మీ డబ్బులు తీసుకొని చేస్తారు.
ఖచ్చితంగా ఒకటి రెండు చెడిపోయి, ఎందుకంటే ఎవరు పర్ఫెక్ట్ కాదు, అవునా కదా? ఒకటో రెండో మూడో చెడగొడతాం, చెడగొట్టి ఇంకోటి ఇచ్చేస్తాం. ఆ చెడగొట్టేటప్పుడు ఏదో తక్కువ రేట్లో తీసుకొచ్చి ట్రై చేయండి. అది ఈ మధ్యలోనే చేసేయండి, అంటే ట్రైనింగ్ పీరియడ్ లోనే చేయండి. ఆల్మోస్ట్ లాస్ట్ వచ్చేసరికి పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఏం నేర్పిస్తున్నారు? ఓన్లీ హెమ్మింగ్స్ స్టార్ట్ చేశారా? సంతోషం. బట్ ఎవరు డ్రాప్ కావద్దు. 90 డేస్ శిక్షణని మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకోండి, ఓకేనా? ఎమ్మెల్యే గారి ఉద్దేశం కూడా అదే. ఇంకా అడుగుతున్నారు మమ్మల్ని, ఇంకా కావాలనేసి. ఇందాక కూడా సార్ వాళ్ళు కూడా అదే, ఇంకేమైనా సెంటర్ ఇస్తారని అడుగుతారు.
మేడం, మాకందరూ ఖచ్చితంగా మిషన్ ఇప్పిస్తే చాలు మేడం, వచ్చింది.
బట్ ఖచ్చితంగా వస్తాయమ్మా, మీకు ఆ దాంట్లో డౌట్ లేదు.
కొందరు
సీఎం గారు అష్యూరెన్స్, ఆ దాంట్లో మీకు డౌట్ లేదు, ఓకేనా? కానీ మీ అటెండెన్స్, ఆడ అటెండెన్స్ లో మీ పేరు అంతా ఎన్రోల్ చేశారు కదా, అందులో ఖచ్చితంగా ఉండాలి. మాకు 75% అటెండెన్స్ ఉండాలి, అది కాదు, ఓకేనా?
నేను వచ్చి ఒక హౌస్ వైఫ్ ని. నాకు ఇలాగా మంచి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. దీనివల్ల ఏమంటే ప్రతి ఆడపిల్ల తన పాదాల మీద స్వతహాగా ఒక జీవనోపాధిని కలిగించారు. ఇది నేర్చుకోవడం వల్ల ప్రతి ఆడపిల్లలో ఒక ఆత్మధైర్యం అనేది ఏర్పడింది. అలాగే మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. ఆ తర్వాత ఫ్రీగా మొత్తం నేర్చుకున్న తర్వాత మనకి మిషన్ కూడా ఇస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఒక మనకి ఉపాధి అనేది కలిగింది. దానికోసము మన కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. మరియు ప్రతి ఒక్క టీచర్స్ కి నేర్పిస్తున్న, ఇంత శ్రద్ధగా నేర్పిస్తున్న టీచర్స్ కి, మరియు వచ్చి పెద్ద కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు.
మోక్షద నా పేరు. అగ్రహారం నుంచి వచ్చాను. నేను ఈ కుట్టు మిషన్ నేర్చుకోవడానికి కారణము గవర్నమెంట్.
10 మంది నా వల్ల 10 మంది నేర్చుకోవాలి, నేను ఉపాధి పొందాలి, నా పిల్లలకి ఉపయోగపడాలి.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము బీసీ, కాపు, కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ్, అదేవిధంగా ఈబీసీ కులాలకు సంబంధించిన మహిళలకి చేతి వృత్తుల్లో నైపుణ్యం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో టైలరింగ్ శిక్షణా కార్యక్రమాల్ని తిరుపతి మరియు చిత్తూరు జిల్లాలో ప్రారంభించడం జరిగింది. సో ఇందులో భాగంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 3 సెంటర్లు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సెంటర్ కూడా 140 మంది ఉంటారు. ఇందులో 2 సెషన్స్ గా పొద్దున ఒక 70 మందిని, అదేవిధంగా మధ్యాహ్నం ఒక 70 మందిని పిలిపించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ కాల పరిమితి 90 రోజులు ఉంటుందన్నమాట. ఈ 90 రోజుల్లో కూడా వాళ్ళకి ఫుల్ షేప్ గా, అంటే వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకునే విధంగా వాళ్ళని ట్రైనప్ చేయడం జరుగుతుంది. ఈ 90 రోజులు అయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి సర్టిఫికేట్ తో పాటు కొత్త మిషన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.